ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘ అధ్యక్షులు పప్పుల వెంకన్న గారికి, సర్పంచ్ గారికి, దళిత నాయకులందరికీ, బీసీ నాయకులందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మహనీయులను మరి స్మరించుకోవడము, వారి యొక్క జయంతి, వర్ధంతి కార్యక్రమాలను మనం చేసినట్లయితే రానున్న తరాలకు వారి యొక్క భావాలను, వారి యొక్క లక్ష్యాలను, వాళ్ళ ఆలోచన విధానాన్ని, వారి యొక్క భావజాలాన్ని మరి నేటి తరం వాళ్లకు అందించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మరి అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో చేయడము వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా మరి అందరి మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలను మరియు వర్ధంతి ఉత్సవాలను కూడా మన ఇనుగుర్తి మండల కేంద్రంలో మరి ఖచ్చితంగా నిర్వహించాలనేది మరి అంబేద్కర్ సంఘం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఈ మహానుభావుడు మరి అణగారిన వర్గాల కోసము అప్పుడు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసి మరి దళితుల హక్కుల కోసము, దళితుల బహుజనుల హక్కుల కోసము పోరాడినటువంటి వ్యక్తిగా మనం కీర్తించవచ్చు. మరి ఆయనే మన భారత ప్రముఖులలో గొప్పవానిగా చరిత్రలో మిగిలిపోయిండు. కాబట్టి ఈరోజు మరి హాలిడే కూడా ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం కూడా మరి వారికి ఘనమైన నివాళులు అర్పించడం సంతోషదాయకమని వ్యక్తపరుస్తున్నాను.
ప్రారంభం. ఇది నూతన శకానికి నాందిగా నేను భావిస్తున్నా. ఈ నిర్వాహకులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. వాస్తవంగా జగ్జీవన్ రామ్ గారు ఒక సుదీర్ఘకాలం పార్లమెంటులో అణగారిన వర్గాల వాయిస్ను, గళాన్ని వినిపించి రాజ్యాంగ ఫలాలు అణగారిన వర్గాలకు అందించాలి. ఎందుకంటే రాజ్యాంగం రూపకర్త ఎవరైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటైందో ఆ రాజ్యాంగం అణగారిన వర్గాలకే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సంక్షేమ ఫలాలను అందించే విధంగా, వాళ్ళ దరికి చేరే విధంగా చాలా పకడ్బందీగా చర్యలు తీసుకునేటట్లు వీరు పార్లమెంట్లో చాలా అనర్గళంగా సుదీర్ఘకాలం పనిచేసి మరి ఉప ప్రధానిగా కూడా వారు పదవీ బాధ్యతలు స్వీకరించి చాలా సమర్థవంతంగా నిర్వహించారు. వారికి మనస్ఫూర్తిగా ఈరోజు మన ఇనుగుర్తి మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం తరపు నుంచి జయంతి కార్యక్రమాలు చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఈ అంబేద్కర్ సంఘం వాళ్ళు కూడా ఇనుగుర్తి గ్రామంలో ఈ రోజు నుంచి ఒక కంకణం కట్టుకున్నారు. ఏమని అంటే, ఇక్కడ అణగారిన వర్గాలు అంటే ఎస్సీలు, దళితులు అంటే మాలా, మాదిగ, లంబాడి వాళ్ళే కాకుండా అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళను కూడా ఈ అంబేద్కర్ యువజన సంఘంలో భాగస్వాములు చేసి నూతన కమిటీని కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆ కమిటీ మొన్న సమావేశమై ఈ మహానుభావుల జయంతి వర్ధంతుల రోజు ఏదో ఒక సామాజిక కార్యక్రమం చేయాలి. అట్లా చేసినప్పుడు వారి యొక్క సేవలు ఆ విద్యార్థులకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, ఈ అణగారిన ప్రజలకు కూడా వారి సేవలను మనం వాళ్ళ దగ్గర తీసుకుపోయి వారి గొప్పతనాన్ని తెలియజేసినట్టు ఉంటుందనే ఉద్దేశంతో మొన్న తీసుకున్న నిర్ణయంలో భాగంగానే ఈరోజు ఈ జయంతి కార్యక్రమం. కాబట్టి ఇలాంటి మహానుభావులను మనం స్మరించుకుంటూ వారి ఆశయాలను కొనసాగించే విధంగా ఇప్పుడు ఉన్నటువంటి యువతరం అంతా ముందుకు రావాలి. ఎందుకంటే మనమంతా చైతన్యవంతులైనటువంటి, విద్యావంతులైనటువంటి యువతరము ఎప్పుడైతే వెనకాడుగు వేస్తారో, ఎందుకు పనికిరాని వాళ్ళు మూకదాడులు చేసుకుంటూ మన అణగారిన వర్గాల మీద దాడులు చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి చైతన్యవంతులైనటువంటి ఈ సమాజం ఇలాంటి మహనీయుల జయంతులను, వర్ధంతులను, వారు చేసినటువంటి సేవలను, వారు సమాజానికి, పేద ప్రజలు చేసిన సేవలను కూడా గుర్తు చేసుకోవాలని, వాటిని ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నిర్వాహకులకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై అంబేద్కర్.